హాయ్ అండి నమస్తే నా పేరు ఇద్దరు నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నందాలి డిస్టిక్ బెత్తంచర్ల బెత్తంచర్ల కొత్త బస్టాండ్ ట్యాంగినల్ అయితే మా ఇల్లు నా నెంబర్ నైన్ డబల్ ఫైవ్ జీరో టూ త్రీ ఎయిట్ సెవెన్ డబల్ సిక్స్ నా నెంబరు కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఈ ఈరోజు మీ ముందుకు ఒక మంచి వీలు చూసారా ఏంటంటే మార్తి సుజుకి విటారా బ్రిడ్జ్జా వీడియో వేరేటు డీజిల్ వర్షన్ మేనో ట్రాన్స్మిషన్ వెహికల్ రెండు వేల పద్దెనిమిది ఐదో నెల పడి అండి ఫస్ట్ ఓనర్ వెహికల్ ఇప్పటి వరకు త్రీ నా రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఐదు వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్ ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రిప్లేస్ అయ్యింది మిగిలి గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి బాన్లెట్ డిక్కీ డోర్లు ఏపీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ వెహికల్ ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి ఇంజన్ అయితే ఎక్సిడెంట్ కండిషన్ అవుతుంది వెహికల్ ఈ వెహికల్ ఒక ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో పిన్ టు పిన్ అయితే అప్లోడ్ చేసినా నాకు వెళ్ళి ఫుల్ వీడియో కూడా చూడొచ్చు ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రెజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేట్లో నా నెంబర్ ఉంటుంది నా నెంబర్ ఫోన్ చేయండి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో చేయండి ఇంకా మంచి మంచి వెహికల్స్ తక్కువ తినే వెహికల్స్ అయితే తీసుకొస్తుంటాను థ్యాంక్స్ ఫర్ వాచింగ్ బాయ్